మంద కృష్ణ మాదిగ సుదీర్ఘ కాలం మడమ తిప్పకుండా రాజీలేని పోరాటం చేయడం వలన నేడు తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీలో ఎస్సీ వర్గీకరణ బిల్లు ఏకగ్రీవంగా ఆమోదం పొందిందని ఎమ్మార్పీఎస్ మండల అధ్యక్షుడు అరుణ్ మాదిగ అన్నారు. ఎస్సీ వర్గీకరణ ఆమోదం పొందడాన్ని స్వాగతిస్తూ ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో మంద కృష్ణ మాదిగ చిత్రపటానికి పాలాభిషేకం చేసి సంబరాలు నిర్వహించడం జరిగింది. అలాగే మాదిగ అమరుల చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. బాణసంచా కాల్చి మిఠాయిలు పంచుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మార్పీఎస్ మండల అధ్యక్షుడు అరుణ్ కుమార్ మాదిగ మాట్లాడుతూ మంద కృష్ణ మాదిగ లేకుంటే ఎస్సీ వర్గీకరణ పోరాటం లేదని అన్నారు. తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీలో ఎస్సీ వర్గీకరణ ఆమోదం పొందడం ద్వారా 70 ఏళ్ల మాదిగల కల నెరవేరిందని అన్నారు. డాక్టర్ అంబేద్కర్ దళితులకు రిజర్వేషన్లను అందిస్తే మంద కృష్ణ మాదిగ ఆ రిజర్వేషన్లను దళితుల్లోని అన్ని కులాలకు అందిస్తున్నారని అన్నారు. న్యాయమైన లక్ష్యం కోసం పోరాటం బలంగా చేస్తే ఏనాటికైనా విజయం వరిస్తుందని ఎమ్మార్పీఎస్ ఉద్యమం రుజువు చేసిందన్నారు. మాదిగలు అమరుల త్యాగాల ఉద్యమం లక్ష్యం వైపు సాగేలా నడిపించామని అమరులకు జోహార్లు తెలిపారు. ఎస్సీ వర్గీకరణ కోసం సహకరించిన అన్ని పార్టీలకు, సంఘాలకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఎస్సీ వర్గీకరణను వెంటనే అమలులోకి తీసుకురావాలని కోరారు. ఈ కార్యక్రమంలో అంబాల మధునయ్య, వర్లపల్లి తిరుపతి, పులి ప్రకాష్, దాసరపు అశోక్, సంపత్, వడ్డేపల్లి కొమరయ్య, అంబాల లింగయ్య తదితరులు పాల్గొన్నారు.
కృష్ణ మాదిగ గారి నాయకత్వం, మంద కృష్ణ మాదిగ గారి నాయకత్వం, మంద కృష్ణ మాదిగ గారి నాయకత్వం.
కష్టమైన ఎన్నో కష్టాలకు, ఎన్నో ఒడదుడుకులకు ఎదురు నిలిచైన ఈ పోరాటాన్ని ఇంత చాకచక్యంగా, ఇంత శాంతియుతంగా తీసుకొచ్చినటువంటి గౌరవ మంద కృష్ణ మాదిగ గారికే ఈ ఘనత దక్కుతుంది. అట్లాగే ఈ పోరాటంలో ఎందరో అసువులు బాసినప్పటికైనా ఈ పోరాటంలో ఎందరో కృషి ఫలితమే, అందరి త్యాగ ఫలితమే ఈరోజు ఈ యొక్క మాదిగలకు అతిపెద్ద సంతోషాన్ని ఇచ్చిందనే అటువంటి విషయాన్ని కూడా నేను గుర్తు చేస్తున్నా. ఇదే విధంగా ఈరోజు మండల హెడ్ క్వార్టర్లో గౌరవ మంద కృష్ణ మాదిగ గారికి ఘనంగా పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ మాదిగల నిరాహార దీక్షలు కావచ్చు, నిరంతర ఉద్యమాలు కావచ్చు, నిరసన దీక్షల ఫలితమే నిన్న అసెంబ్లీలో చట్టం ఏకగ్రీవ తీర్మానం చేసి ఆమోదించినందుకు మేము మరొక్కసారి గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు రేవంత్ రెడ్డి గారికి మా జాతి పక్షాన, మాదిగ జాతి పక్షాన, ఎమ్మార్పీఎస్ పక్షాన, వీణవంక కరీంనగర్ జిల్లా పక్షాన మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
జై భీమ్, జై భీమ్, జై మాదిగ, జై మాదిగ.